కలుగట్ల గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఎందుకంటే ఈ ఉదయకాలము క్రీస్తు సందేశం, యేసుక్రీస్తును గురించిన సత్య సువార్త అనగా మంచి మాటలు. ఈ మంచి మాటలు చెప్పేవారు చాలా అరుదు. ఎందుకంటే ఈ లోకంలో పుట్టామా, తిన్నామా, పెరిగామా, పండుకున్నామా, మరి చనిపోయామా, ఇదే జరుగుతుంది లోకరీత్యా. మన పెద్దలు, తాతలు, ముత్తాతలు ఇలాగా అన్ని వర్గాల వారకు అనేక విధాలుగా ఇదే జరుగుతుంది. సోదరి సోదరులారా, 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి దిగి వచ్చి ఒక మంచి సందేశం ఇచ్చాడు. ఆయన కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలని. వెల్దుర్తి మండలము కలుగొట్ల గ్రామ ప్రజలకు ఈ మార్పు అనే మాట ప్రభు సెలవిచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణమైన దేవుడై ఉండి, యేసుక్రీస్తు ప్రభు పరలోక నివాసి అయి ఉండి, మానవుల కొరకు కేవలం మానవ రూపం చేత కన్యమరియ గర్భములో జన్మించి ఆయన 30 సంవత్సరాలు జీవించి 33.5 సంవత్సరాలు ఇలాగే ఆయన మనుషులందరూ పాపములోను చీకటిలోను శాపములోను ఉండగా చీకటిని ప్రేమించేవారు ఎవరనగా కామము, క్రోధము, మదము, మాత్సర్యము, వ్యభిచారము, దొంగతనము, మోసము, ఇలాగా మరి అనేకమైన విధాలుగా మనిషి పడిపోయి, చెడిపోయి, చచ్చిపోయి, మరి మట్టి శరీరం మట్టికి అప్పచెప్పబడి దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. మరి ప్రియమైన చదవరి, మరి కరిపత్రాలు మీకు అందబడుతున్నాయి, పరిశుద్ధమైన లేఖనాలు మీకు ఇవ్వబడుతున్నాయి. ఇది మతము కాదండి, ఇది మార్గం అండి, ఇది సత్యం అండి. ఇవి తెలిసి చదివి గ్రహించుకోండి. మరి ప్రపంచానికి కలుగజేసిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఈ సత్య సువార్తను ప్రకటిస్తున్నాడు. సత్యమనగా అసత్యములో నుండి సత్యములో రావుటయే సత్యం. ఏ కులానికి ఏ మతానికి చెందింది కాదు. సత్యము అందరూ అంతటా తెలుసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యమై ఉన్న ఆ దేవాది దేవుడు మానవ పాపపు చీకటి తొలగించడానికి, చీకట్లో ఉన్న ప్రజలకు వెలుగులో రప్పించడానికి ఆయన మానవుడిగా వచ్చి మానవునికి క్రయధనముగా ఆయన తన మూల్యము చెల్లించి శిలువ మరణం పొందాడు. ఎందుకంటే శిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నది.
మరి ఎందుకంటే మానవుడు పాపి, స్వభావముగా పాపి. ఆ పాపం ఎలా చేస్తుంటే తన కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా, మరి ఎక్కడ చూసినా, మరి యూట్యూబ్ లో చూసినా, ఫేస్బుక్ లో చూసినా, మరి తండ్రి కూతురుకు పెళ్లి చేసుకుంటున్నాడు, అలాగే తల్లి కుమారుడికి పెళ్లి చేసుకుంటున్నారు. ఎంత ఘోరాతి ఘోరమైన పాపంలో మరి వచ్చిపోతున్నారు మానవులు. చూడండి, ఒకరికి చూసి ఒకరు, ఒకరికి చూసి ఒకరు. ఏమయ్యా ఇలాంటి పాపం చేస్తున్నావంటే తగ్గేదే లేదంటున్నాడు. ఎందుకు తగ్గదంట? పాపము చేయడానికి తగ్గేదే లేదంటున్నాడు. నరకములో నీవు కూడా అక్కడ తగ్గవు, అగ్నిగుండములో యుగ యుగాలు కాలాలి. అయ్యో ప్రభు అంటే నువ్వు భూమి మీద తగ్గేదే లేదా అన్నావు కదా నాయన. సరాయి తాగకంటే తగ్గేది లేదంటున్నావు, బీడి తాగొద్దు అంటే తగ్గేది లేదంటున్నావు, గోవా, గుట్కా, తంబాకు ఇలాంటివన్నీ తీసుకుంటే క్యాన్సర్ జబ్బు వస్తుంది అని డాక్టర్లు మొత్తుకుంటున్నారు, గవర్నమెంట్ మొత్తుకుంటుంది. ఇలాగ దేవుని పరిశుద్ధ గ్రంథం బైబిల్ కూడా సెలవిస్తుంది, పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఏలయనగా పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కనును. మరణం, మరణం, అందరికీ మరణం వస్తుంది కదండి అని మీరు చెప్పచ్చు. సహజమే. శరీర మరణము వేరు, ఆత్మకు మరణం ఉంది, అది యుగ యుగాలు. ఒక మనిషి తప్పు చేస్తే 6 నెలల్లో, మరి సంవత్సరమో 3 సంవత్సరాలు జైల్లో వేస్తారు. కానీ ఆత్మకు తప్పు చేస్తే, పాపము చేస్తే దేవుడు అగ్నిగుండములో యుగ యుగాలు కాలే పరిస్థితి ఉంది. ఓ సోదరి సోదరులారా, రచ్చకట్ట మీద కూర్చున్న పెద్దలారా, అమ్మలారా, చిన్నలారా, అయ్యలారా, అక్కలారా, ఓ తమ్ముళ్ళారా, ఇది క్రీస్తు సందేశం అందరికీ వర్తిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ కనీసం అంటే 200 దేశాలకు ఆయన ప్రభు అయి ఉన్నాడు. అటువంటి ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. అటువంటి ప్రభు నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పాప స్థితిలో ఉన్నా, ఏ పరీక్షలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఏమనాలి పెద్దయ్య? ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప మాట. డబ్బులు ఇస్తున్నారా? వెండి బంగారు వల్ల ఏమీ అవసరం లేదు. ఈ భూమి మీద పంట నీకే, పండు నీకే, ఫలాలు నీకే, నీ హృదయం నాకంటున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడు? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, దేవుని చూచెదరు. హృదయం శుద్ధి లేదు, ఎక్కడ చూసినా తాగుబోతనము, ఎక్కడ చూసినా వ్యభిచారము, ఎక్కడ చూసినా మరి మనిషి ఏ ఇంట్లో చూసినా, ఏ బజార్లో చూసినా కొట్లాటలు. ఇలాగ మనిషి పడిపోయి చెడిపోయి చచ్చిపోయి పాతాళానికి పోతున్నారు. మరి అందుకే మేమేం చేయాలని మీరు అనొచ్చు. ప్రభు పాపినైనా నన్ను క్షమించవా? ఏమనాలి పెద్దయ్య?
పాపినైనా నన్ను క్షమించు.
నన్ను క్షమించు. ఏమైనా 60-70 సంవత్సరాలు వచ్చిపోయాయి, ఇక ఏముంది? అయిపోయింది జీవితం. ఈ జీవితం శాశ్వతమైన జీవితం కాదు. దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నాము? ప్రాణముండగానే ప్రభు అయిన యేసు క్రీస్తుని లోకరక్షకుడు నమ్మితే నిత్య జీవం పొందుకుంటావు. నీవేమీ యాచన అవసరం లేదయ్యా. నీ విరిగి నలిగిన హృదయం చేత, ప్రభువా, నా బాల్య పాపము, నా యవ్వన పాపము, నా నడిపాయ పాపము, నా వృద్ధాప్య పాపము నన్ను తీసివేయ నాయనా అని నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే, నీ కొరకు సిలువలో రక్తము కార్చి అమూల్యమైన రక్తం చిందించిన క్రీస్తు యేసు నిన్ను రక్షిస్తా అంటున్నాడు. పాపినైన నన్ను క్షమించమంటే ఆయన బలియాగమైపోయి మరణించి సమాధిలో నుండి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. మరి ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మరి యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే, నోటితో ఒప్పుకొని నీ పాపాలు విడుదల చేస్తే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతురు. దేవుడు మిమ్మలను కలుగొట్ల గ్రామ ప్రజలకు దీవించునుగాక. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన.